హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో అప్పటికప్పుడే తయారు చేసుకునే టమాటా చట్నీ తయారు చేసుకుందాము. ఇది మస్తు తొందరగా 10-20 నిమిషాలను తయారు చేసుకోవచ్చు. ఇక ఈ చట్నీ ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. ఈ చట్నీ అన్నంలకైనా చపాతీలకైనా ఇడ్లీ, వడ, దోశ లాంటి వాటి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ చట్నీ తయారు చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని దీంట్లో ఒక 7 టమాటాలు వేసుకుంటున్నా. అట్లనే ఒక 7-8 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఎక్కువ మంట మీద ఈ టమాటా తోలు ఉంటుంది కదా, ఆ తోలు కొంచెం ఊసిపోయేదాకా ఎక్కువ మంట మీద వీటిని ఉడికించుకోవాలి. ఇక టమాటాల పైన ఉన్న తోలు కొంచెం ఊడిపోతుంది కదా, ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి వీటిని దించి కొద్దిసేపు చల్లారినాక ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే చిన్న చింతపండు రెబ్బ కూడా వేసుకొని వీటిని మెత్తగా జ్యూస్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 4 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక చెంచాడు శనగపప్పు, చెంచాడు మినప్పప్పు, 2 చెంచాల పల్లీలు, కొంచెం బగారాకు, చిన్న దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 3 యాలకులు, పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అట్లనే వెల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక అల్లం వెల్లుల్లి వేగినాక ఇప్పుడు దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు కూడా వేగినాయి కదా, ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు ఇంగువ, చిటికెడంత మెంతి పొడి, పావు చెంచాడు పసుపు, కొంచెం కొత్తిమీర, ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నాక కొద్దిసేపు నూనెలో వేగనీయాలి. ఇక నూనెలో వేగినాక మనం గ్రైండ్ పట్టుకున్న టమాటా రసం ఉంది కదా, దాన్ని ఈ కడాయిలో పోసుకోవాలి. పోసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఒక 10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే ఉడకనియ్యాలి. ఇక ఇవి కొంచెం ఉడికింది కదా, ఇక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కొన్ని టమాటా ముక్కలు వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీని మీద మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలి.
మనం మూత పెట్టుకొని ఉడికించుకునేటప్పుడు దీంట్లో ఉన్న నూనె సమర్ అనేది కొంచెం పైకి తేలి గ్రేవీ అనేది మనకు సరిపోయినంత చిక్కగా అయ్యేదాకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక మన గ్రేవీ అనేది ఇక మనకు నూనె సమర్ పైకి తేలి గ్రేవీ కొంచెం చిక్కగా అయింది కదా. ఇక మూత తీసి ఒకసారి కలుపుకొని మనకు సరిపోయినంత గ్రేవీ చిక్కగా ఉంటే స్టవ్ బంద్ చేసుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. చూసిర్రు కదా, మనకు టమాటా గ్రేవీ అనేది చిక్కగానే ఉంది. ఇక మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. చూసిర్రు కదా, మనకు అప్పటికప్పుడే కేవలం 10-20 నిమిషాలలో తయారు చేసుకునే టమాటా పచ్చడి ఎంత మంచిగా తయారైందో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్ల నిమ్మలంగా చేసుకుంటే మనకు నెల రోజుల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి తయారవుతుంది. ఈ చట్నీ అన్నంలోకైనా ఇడ్లీ, వడ, దోశ, చపాతీ లాంటి వాటికి కూడా మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా పెట్టియచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి, నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.